నమస్తే అందరికీ. ఇక ఎండాకాలం వచ్చేసింది కదండి, అందుకనే శరీరానికి చలువ చేసే పెసరబేళ్ళు తయారు చేసుకుందాం. మా రాయలసీమలో వీటిని పెసరబేళ్ళనే అంటామండి. మీ మీ ప్రాంతాల్లో వీటిని ఏమంటారో కామెంట్లో చెప్పండి. ఇక ఈ రెసిపీని ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా పెసరబేళ్ళకు కావాల్సిన పదార్థాలు: నానబెట్టుకున్న 250 గ్రాముల పెసరబేళ్ళు, చిన్నగా తరిగిన కొత్తిమీర, తురిమిన ఒక పెద్ద క్యారెట్, చిన్నగా తరిగిన కీర దోసకాయ ముక్కలు, తర్వాత 2 స్పూన్ల నిమ్మరసం, కట్ చేసుకున్న 10 పచ్చిమిరపకాయలు, ఒక చిన్న బౌల్లో పచ్చి కొబ్బరి తురుము. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక చిన్న కడాయిలో మంచి నూనె వేసి వేడైన తర్వాత పోపు కోసం కొద్దిగా ఆవాలు వేయాలి. ఆవాలు చిట్పట్లాడిన తర్వాత తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి కొద్దిగా ఇంగు వేసుకుని పక్కన పెట్టేసి చల్లారనివ్వాలి. తర్వాత నానపెట్టుకున్న పెసరబేళ్ళలోనికి ఈ పోపును వేయాలి. ఇదే విధంగా కొబ్బరి తురుము, కీర దోసకాయ ముక్కలు, తురిమిన క్యారెట్, కొత్తిమీర, రుచికి సరిపడ ఉప్పు వేసి బాగా కలపాలి. ఈ మెత్తని మిశ్రమాన్ని కలిపిన తర్వాత నిమ్మరసాన్ని కలిపితే ఆ రుచే వేరు. నోటికి కారంగా, కమ్మగా, పుల్లగా శరీరానికి చలువ చేసే ఈ ఎండాకాలపు పెసరబెడలు రెడీ. అప్పుడప్పుడు ఈ సమ్మర్లో ఇలా మీరు కూడా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, మీకు ఇష్టమైన రెసిపీని కామెంట్ చేసి, అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోలు పెట్టి పెట్టగానే మీ వరకు తొందరగా చేరాలంటే బెల్ ఐకాన్ని ఆన్ చేయండి. Thank you.